నాగేంద్రుడు వచ్చాడు చూడండి, చూడండి, నాగేంద్రుడు, నాగేంద్రుడు, నాగేంద్రుడు గుళ్ళోకి వెళ్తుంది చూడండి. ఇది ఖచ్చితంగా గుళ్ళోకి వెళ్తుందండి.
చూడండి, నాగేంద్ర స్వామి వచ్చారండి. ఇక్కడ అయితే మాత్రం గుళ్ళకి ఉంటదంట. మనుషులకి అయితే ఏ హానికరం చేయను అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడైతే మాత్రం అవ్వండి, నాగేంద్ర మెల్లకి వెళ్ళి, మా శివుడి మెల్లకి వెళ్ళి చూడండి, పడగిప్పింది చూశారు కదా. జై ఓం నమ శివాయ, ఓం నమ అడవి. చాలా చూడండి, చూస్తూనే ఉండండి.
Hi friends, welcome to our YouTube channel. నేను మీ గాయత్రి. ఇప్పుడు మనం వచ్చేసి తగరంపూడిలో ఉన్నాము. ఇక్కడ సంగమేశ్వరుడి ఆలయం ఉంది, చూద్దాం పదండి.
కాకులు దూరని కారడివి, చీమలు దూరని చిట్టడివి, కాలు పెడితే జారిపోయే ప్రమాదం. ఆ శివయ్యని చూడాలంటే ఈ ప్రమాదాలు మించుకొని వస్తున్నాయి. ఇవన్నీ దాటుకొని వెళ్తే ఆ శివయ్యను చూడొచ్చు. ఆ సంగమేశ్వరుడిని చూడాలనుకుంటే ఈ ప్రమాదాలన్నీ దాటుకొని వెళ్ళాల. కాలు పెడితే జారిపోయే రాళ్ల మధ్యలో చుట్టూ కొండలు, అటుపక్క ఇటుపక్క నది, కాలు పెడితే కొట్టుకుపోయే నీటి ప్రవాహం. ఆ నీటి ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది. ఇవన్నీ దాటుకొని వెళ్తుంటే ఆ సంగమేశ్వరుని చూడ్డానికి అక్కడ చాలా చూడండి, చూస్తూనే ఉండండి. నీటి ప్రవాహం కొట్టుకొని పోయేంత భయంకరంగా ఉంటుంది. ఆ దేవుడే పరీక్షలు పెడుతున్నట్టుగా ఉంటుంది. చూడండి, చుట్టూ నీళ్లు, ఎటు పక్క వెళ్ళినా ఇబ్బందులు, రాళ్ళు జారిపోతున్నాయి, అడుగెడితే జారుతున్నాయి.
ప్రమాదం, ప్రమాదం మీద ప్రమాదం.
చెరువు మరియు ఇవన్నీ దాటుకొని
ఆ శివయ్యని చూడాలంటే ఇవన్నీ దాటుకొని వెళ్ళాలి.
ఇక్కడైతే మాత్రం ఇక్కడ నాటకం వచ్చేసి మామూలుగా
ఇంక దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడైతే మాత్రం మామూలుగా ఇక్కడ నుంచి మనం వెళ్ళాలా, ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే మాత్రం చూడండి అన్ని దాటుకొని వెళ్ళాలా. ఇంక అన్ని అడవులంట, చేనులంట, పుట్టలంట అన్ని తిప్పుకొని అన్ని దాటుకొని వెళ్తే ఆ సంగమేశ్వర స్వామి దేవుని దర్శనం చేసుకోవడానికి. ఇది వచ్చేసి తగనంపూడి అండి. నీళ్లు కూడా చాలా ప్రవాహం ఎక్కువ ఉన్నది. ఇంకైతే మాత్రం ఇవన్నీ దాటుకొని వెళ్తే అక్కడ ఏమొచ్చి మంచి గుడి ఉంటుంది అనమాట. గుడి ఏమొచ్చి అక్కడ నాగేంద్ర స్వామి ఏమొచ్చి ఎప్పుడు కూడా వస్తుంటారంట. వచ్చి మనుషులకైతే మాత్రం ఎలాంటి హానికరం జరగదన్నారు, హానికరం చేయనన్నారు అనమాట. ఇక్కడైతే మాత్రం పాము ఉంటుంది.
చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
ఆ శివుడు మెల్లోనైతే మాత్రం నాగేంద్ర స్వామి ఖచ్చితంగా ఉంటాడని చెప్పి అంటున్నారండి. అయితే మాత్రం మీరు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి నీటిలోని ఎంట్లా వెళ్ళవలసి వస్తుందో చూస్తారు కదా. చూడండి.
ఇవన్నీ దాటుకొని వెళ్తే వచ్చామండి. మొత్తానికి వచ్చేసి
రాజు ప్రస్తుతానికి వచ్చేసి మనం తగనంపూడిలో ఉన్నామండి. ఇక్కడైతే మాత్రం సంగమేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నామండి. ఇక్కడ చూసి మనం గణేష్ గారు ఉన్నారనమాట. ఇక్కడ గణేష్ గారు ఏమైనా చూపించడానికి వచ్చారు. ఇక్కడ నదిలో అయితే మాత్రం శివలింగం ఉంటదంట. మాత్రం ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి మీకు చూపిస్తారండి. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే చూడండి. వీడియో అయితే మాత్రం చాలా ఇంట్రెస్ట్ గా ఉండబోతుంది. అయితే మాత్రం చూడండి వీడియో అయితే మాత్రం మన శంకర్ గారు ఉన్నారు. ఇక్కడ ఏ విధంగా ఉన్నదని మాత్రం స్టోరీ అనేది చెప్తారండి. ఇక్కడైతే మాత్రం జనవరిలో ఏమైతే మాత్రం బాగా ఫెస్టివల్ అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడైతే మాత్రం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడైతే మాత్రం ఏం జరుగుతుంది మన గణేష్ గారిని అడిగి కనుక్కుందాం. చెప్పండి అదే మన ఫెస్టివల్ ఎప్పుడు జరుగుతుంది?
మామూలు జనవరి 10 ఏ డేట్ పడితే ఆ డేట్ వస్తాయి.
అంటే జనవరిలోనే జరుగుతుంది.
జనవరిలో జరుగుతుంది.
జనవరిలో జరుగుతుంది. జనవరిలోనే అంటే ఇప్పుడు సంగమేశ్వర స్వామి దేవస్థానం, సంగమేశ్వర స్వామి దేవస్థానంలో మన శివుడు కొలువైంది ఎలాగా?
మామూలుగా.
ఇక్కడైతే కిందకి వెళ్ళి చూద్దామండి. ఇక్కడైతే మాత్రం శివుడు అయితే మాత్రం నీటిలో నుంచి మొత్తం ఫుల్ నీళ్ళుండి అంటే ఇక్కడైతే మాత్రం ఇక్కడ ఏంటంటే మాత్రం వచ్చేదన్నమాట, భూమిలో మంచి వెలిసాడు అనమాట, స్వయంభూగా అనమాట. ఇక్కడైతే మాత్రం ఇక్కడ శివుడు ఏమొచ్చి ప్రత్యక్షంగా మనకి దర్శనం ఇస్తారండి. ఇక్కడైతే మాత్రం ఓన్లీ ఎండాకాలంలోనే మనకి దర్శనం ఇస్తారనమాట. కిందకి వెళ్ళి చూడాలన్నమాట. అలా కిందకి వెళ్దామండి. ఏ విధంగా ఉంటుంది అనేది మీరు చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో అయితే మాత్రం. వచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే మాత్రం ఏ కోరికలు కోరుకున్నా సరే మీరు ఇక్కడ తాడు కట్టుకొని దారం కట్టుకొని దర్శనం చేసుకుంటారండి. ఇక్కడైతే మాత్రం ఆ వివాహం అది జరుగుతుందని చెప్పేసి నా భక్తుల నమ్మకం అండి. ఇక్కడైతే మాత్రం ఏదైనా కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి నా భక్తుల నమ్మకం అండి. ఇక్కడైతే మాత్రం అండి ఇక్కడైతే చూసారు కదా ఎలా ఉన్నది అనేది మొత్తం. రెండు హోమగుండం అది చేశారనమాట. హోమగుండం అది చేసి ఇక్కడ అంతా చాలా అద్భుతంగా చేస్తారనమాట అండి.
వెళ్దామండి, కింద దాకా వెళ్దాం. కింద దాకా వెళ్ళి ఎలా ఉన్నది ఏంటని చూద్దామండి. ఇక్కడ రండి వెళ్దాం అంతోపాటు. మరి అయితే మాత్రం కిందకి వెళ్ళి ఏ విధంగా ఉన్నది అనేది ప్రతి ఒక్కటి చూపిస్తానండి. ఇక్కడైతే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఇక్కడైతే స్వయంభూగా వెలిసాడు అనమాట. ఇదైతే మాత్రం ఇక్కడ దాకా సగం దాకానైతే అంటే మా అప్పుడు వచ్చేసి ఇక్కడైతే మాత్రం ఇక్కడ సగం దాకానైతే మాత్రం మునీశ్వరులు వాళ్ళు కట్టుకున్నారనమాట. ఇక్కడ దాకా ఇక్కడ నుంచి ఏంటంటే యువతల సైడ్ ఏమొచ్చి దేవత అదే భక్తులు నిర్మించారనమాట. కింద నుంచి ఏమో ఇటువైపు నుంచి కింద దాకా మునీషులు వారు నిర్మించుకున్నారని చెప్పేసి ఇక్కడ జనాలు అయితే చెప్తున్నారండి. ఇక్కడ అయితే మాత్రం ఇక్కడ చూద్దామండి కిందకి వెళ్ళి ఏ విధంగా ఉన్నదో ఏంటనేది ఆ శివలింగాన్ని ఆటలు చూద్దామండి. ఇక్కడైతే మాత్రం వెళ్తున్నామండి. ఇక్కడైతే మాత్రం ఇక్కడ దాకా అయితే మాత్రం చెరువు అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ దాకా చెరువు ఉంటుంది అనమాట ఫుల్గాన. ఇవ్వండి వచ్చేసామండి. ఇక్కడైతే మాత్రం కొన్ని శివలింగం, శివుడు, నందీశ్వరుడు చూసారు కదా. ఇక్కడైతే మాత్రం ఇక్కడ పైన ఒక గుడి ఉందన్నమాట. ఇక్కడ ఇవ్వండి శివుడు అయితే మాత్రం నందీశ్వరుడు ఒక కింద చూడండి, మొత్తం స్వయంభూగా వెలిసినట్టు అనమాట. చూస్తున్నారు కదా మీరు. ఇవ్వండి చుట్టుపక్కల మీకు చూపిస్తాను ఒక మొత్తం ఇది ఇలా వెళ్ళాలన్నమాట. అదే గుడి అనమాట, పాతకాలపు గుడి అనండి. ఇదైతే మాత్రం కొన్ని ఏళ్ల నాటిన గుడి అండి ఇదైతే మాత్రం. ఇవ్వండి శివలింగం అదిని చూద్దామండి. గుడి లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. ఇక్కడైతే మాత్రం శివుడు ఇక్కడ నుంచి నాగేంద్రుడు ఏమైతే వచ్చి ఇక్కడ శివలింగం పైన అయితే ఉంటదని చెప్పేసి అంటున్నారు. ఆ గుడిలో కూడా వెళ్ళి చూద్దామండి ఏ విధంగా ఉన్నదనేది. ఇక్కడైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంటది అనమాట. ఇక్కడైతే మాత్రం ఇక ఇది ఇక్కడ నందీశ్వరుడు ఉన్నదనమాట. నేను చూద్దాం ఇక్కడికైతే పైకి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ నాగేంద్రుడు వచ్చేసి అక్కడ ప్రత్యక్షంగా శివుడు మెల్ల కూర్చొని మనకి స్వయంగా మనకి ఇది ఇస్తారని చెప్పేసి అంటున్నారు. ఇవ్వండి పోతురాజు గారు, పోతురాజు చూస్తారు కదా
ఓన్లీ పోతురాజు ఇదైతే మాత్రం
ఎంత అద్భుతంగా ఉన్నది చూడండి. అప్పట్లో ఎలా ఉన్నదన్నమాట ఇదంతా.
సూపర్ ఉన్నారు.
ఇవ్వండి ఇక్కడ అయ్యప్ప స్వామి ఉన్నారు. ఇక్కడ శివలింగం గుడి.
అండి శివలింగం అయితే మాత్రం లోపల అయితే మాత్రం ఇది నదిలో పడి తీస్తారనమాట.
ఇక్కడ పక్కన ఇంకో చిన్న గుడి ఉన్నదండి. ఆ గుడి ఏమొచ్చి మీకు చూపిస్తాను అది కూడా.
ఇదైతే మాత్రం నదిలో నుంచి బయటకు అనమాట, స్వయంభూగా వెళ్తారన్నమాట.
అక్కడైతే మాత్రం నాగేంద్రుడు అయితే ఖచ్చితంగా వచ్చి ఇక్కడైతే మాత్రం పడగిప్తారంట అనమాట.
ఇదే శివలింగం అయితే మాత్రం చూడండి.
ఇక్కడ అక్కడ పక్క చిన్న గుడి ఉందన్నమాట అండి.
ఇదిగోండి నందీశ్వరుడు శివలింగం
ఆ చిన్న గుడి అన్నాం కదా, ఇదేనండి. నేను మీకు చూపిస్తానండి మొత్తం ఎలా ఉంటుంది అనేది.
కదా.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే మాత్రం లాస్ట్ దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి ఇదైతే మాత్రం అండి. నందీశ్వరుడు, శివలింగం ఇంకోటి నా ఇక్కడ 9 నవగ్రహాలండి అన్ని అన్ని. ఇక్కడ భక్తులు వచ్చేసి అడవిలో నుంచి వచ్చేస్తారండి. వచ్చేసి ఇక్కడ పూజలు చేసి నిర్వహించుకొని అన్ని చేసుకొని వెళ్తారనమాట. ఇగోండి పువ్వులు అయ్యి చూసారు కదా. అంటే అడవి, ఇదంతా అడవేనండి. అడవి చెరువు పక్కన అనమాట ఇదంతా. అందుకే చాలా దూరం నుంచి వచ్చి అన్ని చేసుకొని వెళ్తుంటారు అనమాట సంగమేశ్వర స్వామి. ఇక్కడ భక్తులు చాలా వరకు నమ్మకం అండి ఇదైతే.
చూడండి నాగేంద్రుడు వచ్చాడు. చూడండి చూడండి నాగేంద్రుడు నాగేంద్ర నాగేంద్రుడు గుళ్ళోకి వెళ్తుంది చూడండి. ఇది ఖచ్చితంగా గుళ్ళోకి వెళ్తుందండి. నాగేంద్ర
చూడండి నాగేంద్ర స్వామి వచ్చారండి. ఇక్కడ అయితే మాత్రం గుళ్ళోకి వెళ్తున్నారు, మెట్లు ఎక్కుతున్నారు అనమాట. అయితే మాత్రం గుళ్ళోకి వెళ్తుంది అని చెప్పేసి అంటున్నారు ఇక్కడ ప్రజలందరూ ఉన్నారు. ఇగోటండి ఏ విధంగా ఉంటుందో చూడండి. నేనైతే మాత్రం ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారా ఎంత పెద్ద రిస్క్ చేసి వీడియోలు చేస్తున్నామండి, కొంచెం చూడండి ఏ విధంగా ఉన్నదని. చూడండి గుళ్ళోకి వెళ్తున్నది అనమాట శివలింగం దగ్గరికి అండి. ఎవరిని భక్తులు అయితే ఎవరిని ఏమి ఉండదండి. ఇక్కడ ఎప్పుడు కూడా వస్తుంటదంట మనుషులకి అయితే ఏ హానికరం చేయను అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడైతే మాత్రం అగోండి నాగేంద్ర మెల్లకి వెళ్ళి మా శివుడి మెల్లకి వెళ్ళి చూడండి పడగిప్పింది. చూసారు కదా. జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి. చూడండి చూసారు కదా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చూడండి నాగేంద్ర స్వామి పడగిప్ప చూడండి ఏ విధంగా ఉన్నది అనేది చూసారా. అవును, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి. అందుకే నమస్కారం, నేను మీ రాజా, మీ తగనపూడిలో ఉన్నామండి. ఇక్కడైతే మాత్రం ఇక్కడైతే సంగమేశ్వర స్వామి దేవస్థానం అయితే ఉన్నదండి. ఇక్కడైతే మన గణేష్ గారు, మన శంకర్ గారు ఉన్నారు. ఇక్కడ ఏ విధంగా ఉన్నదని మాత్రం స్టోరీ అనేది చెప్తారండి. ఇక్కడైతే మాత్రం జనవరిలో ఏమైతే మాత్రం బాగా ఫెస్టివల్ అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడైతే మాత్రం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడైతే మాత్రం ఏం జరుగుతుంది మన గణేష్ గారిని అడిగి కొనుక్కుందామండి. చెప్పండి గణేష్ గారు,
నేను చెప్పాలి.
అదే మన ఫెస్టివల్ ఎప్పుడు జరుగుతుంది
ఫెస్టివల్ మామూలు జనవరి 10 ఏ డేట్ పడితే ఆ డేట్ వస్తుంది.
అంటే జనవరిలోనే జరుగుతుంది.
జనవరిలోనే జరుగుతుంది.
జనవరిలో జరుగుతుంది. జనవరిలోనే అంతే. ఇప్పుడు సంగమేశ్వర స్వామి దేవస్థానం, సంగమేశ్వర స్వామి దేవస్థానంలో మన శివుడు కొలువైంది ఎలాగా?
దేవస్థానం. ఇప్పుడు లోపలికి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి మరి.
గుడికి వెళ్దామండి, గుడికి వెళ్దాము. అంటే చరిత్ర ఏమైనా ఉంటది కదా, చరిత్ర ఏమైనా చెప్పగలరా?
చరిత్ర అంటే మరి మనకి అంత తెలియదు.
అంటే మీకు తెలిసిన వరకు మీకు చెప్పండి, మిగతా మీరు.
స్వామి గుడికి వెళ్తాం, గుడికి.